Good morning children. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన పాఠశాలలో యోగా యొక్క ప్రాముఖ్యత, అంతేకాకుండా యోగా మరి ఏ విధంగా చేయాలి అవన్నీ కూడా సవివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రపంచానికి యోగాను పరిచయం చేసినటువంటి దేశమే మన భారతదేశం. ఈ యొక్క ప్రపంచం అంతటికి కూడా మన దేశము ఒక యోగా గురువు లాంటిది. మన యొక్క సంస్కృతిలో భాగమైనటువంటి ఈ యోగా, భారతీయుల ఆరోగ్య రహస్యం ఈ యోగాలోనే దాగి ఉంది. మరి ఇప్పుడు ప్రపంచమంతా కూడా గుర్తించి దీన్ని జూన్ 21 రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. మరి అందరూ కూడా ఇప్పుడు కొన్ని యోగాసనాలు ఇక్కడ వేయడం జరుగుతుంది. వాటిని మీరు కూడా మీ ఇంటి వద్ద ప్రాక్టీస్ చేయండి. కనీసం ఒక అరగంట రోజుకు కేటాయించుకున్నట్టయితే మీకు చదువు పైన కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఏకాగ్రత కుదురుతుంది, మీరు చదువులో రాణించగలుగుతారు. Okay children?